చూద్దామండి. కావ్య నెల్లూరు నుంచి రాస్తున్నారు. శ్రావణంలో పుట్టింటివారు తప్పనిసరిగా పసుపు కుంకుమలు ఇవ్వాలా? తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఇందులో ఒక విషయం అందరూ గుర్తుంచుకోవాలి. తప్పనిసరిగా అనే మాట వాడకూడదు. ప్రేమ ఉన్నవాడు చేసే పని. కొందరు అడుగుతారు, గుడికి పోయి కొబ్బరికాయ కొట్టాలా, రోజు గుడికి పోవాలా, ప్రదక్షిణం చేయాలా? ఇవి నియమాలా? మనస్సు లేనివారు ఆచరించటానికి మనసున్నవారు ఆచరించే వాటిని నియమాలుగా వ్రతాలుగా ఏర్పరిచారు. అవి గుర్తుంచుకోవాలి. భగవంతుని యందు, పెద్దల యందు భక్తి శ్రద్ధ ఉన్నవారు ఆచరించే ఆచారాలే ఆ భక్తత లేని వారి కోసం నియమాలుగా మారాయి. తప్పనిసరిగా బలవంతంగా ఎవ్వరూ చేయవద్దు. నేను చాలాసార్లు చెప్తాను, భగవంతుణ్ణి భయంతో పూజించవద్దు, ప్రేమతో పూజించండి. పూజించకుంటే ఏం చేస్తాడో అన్న భావంతో పూజించవద్దు. నావాడు, నా స్వామి, నా నాథుడు, నన్ను రక్షించేవాడు, నా కోసమే వచ్చాడు, నావాడన్న భావనతో ఆ ఆర్ద్రమైనటువంటి హృదయం కావాలి. దానితో ఆచరించినప్పుడు తప్పకుండా చెయ్యాలా అన్న ఆలోచనే రాదు. అమ్మా నాన్నకు రోజూ దండం పెట్టాలా? ఇవే అడుగుతారు. కానీ రోజూ అన్నం మూడు పూటలు తినాలని అడుగుతారు ఎవరన్నా? రోజూ తినాలా అండి అన్నం? అడగరే. ఎందుకు అడగరు? మనసు ఉంది అక్కడ, ఇక్కడ మనసు ఉండాలి. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ, అతిథి దేవోభవ. వాళ్ళ వల్ల మనం వచ్చాం, వాళ్ళ కోసం మనం ఉన్నాం, వాళ్ళని ఆరాధించడం మన ధర్మం. అందువల్ల పుట్టింటి వారు తప్పకుండా తేవాలా? తప్పకుండా ఏమిటి? పాత రోజుల్లో, ఇప్పుడు మానేశాం కానీ ఒక శ్రావణమే కాదు, శుక్రవారం వస్తే పుట్టింటి నుంచి వాయనం వచ్చేది ప్రతి మాసంలో, శ్రావణ మాసమే కాదు. మంగళవారం వస్తే మరేదో వచ్చేది. మా అమ్మాయికి మేం చేస్తున్నాం, మా అమ్మాయి మా ఇంటి నుంచి వెళ్ళింది, ఆమె అక్కడ సుఖ సౌఖ్యాలతో సౌభాగ్యంతో కదా నిత్య సుమంగళిగా ఉండాలి తల్లిదండ్రులు కోరుకుంటారు కదా. దానికి కావాల్సింది ఏమిటి? పసుపు, కుంకుమ, గంధం, పువ్వులు, ఇవే కదా ఇయ్యాలి. చేతులకు గాజులు, కాళ్లకు మట్టెలు, మెళ్ళో మంగళసూత్రాలు, ముఖాన బొట్టు, తలలో పూలు, ఇదే ఐదువ ముత్తైదువ, ఇవే ఐదు.
5 మనం ఇస్తాం అంటే మా పిల్ల ఎప్పుడూ వీటితో ఉండాలి. ప్రేమతో చెయ్యండి, నా అనే భావంతో చెయ్యండి, మమకారంతో చెయ్యండి. తప్పనిసరిగా చెయ్యాలి కాబట్టి చేస్తున్నామన్న ఒక ఒత్తిడితో చెయ్యకండి, హార్దికంగా హార్దంగా చెయ్యండి. అప్పుడు నా అన్న భావన వస్తుంది, పరస్పరం ప్రేమాభిమానాలు వృద్ధి పొందుతాయి.